హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చర్చించాలని చిన్న వీడియో చేస్తున్నాను. ఏంటంటే మరి ఈ మధ్య వింటున్న విషయాలు మరి ఆందోళనకరంగా ఉన్నాయి. విద్యార్థులు చాలా పెడత్రోవలు పట్టేస్తున్నారు. చాలా మరి వాళ్ళకి సంబంధించిన విషయాల మీద ఆసక్తి పెంచుకోవాల్సింది పోయి అనవసరమైన విషయాల పట్ల ఆసక్తి, తర్వాత చేయకూడని తారాస్థాయికి వెళ్ళిపోయి హత్యల వరకు, అత్యాచారాలు, హత్యలు, ఒక స్కూల్ ఏజ్లో ఉన్న పిల్లలు ఈ విధంగా ప్రవర్తించడం అనేది మరి నేటి సమాజానికి ఒక చాలా ఆశ్చర్యమే కాకుండా అసలు ఇవి ఎలా నివారించాలి అనేది ఒక సవాలుగా మిగిలి ఒక ప్రశ్నిస్తూ ఉన్న పరిస్థితి ఏర్పడింది. అయితే ఈరోజు కొన్ని సొల్యూషన్స్ ఏమన్నా మనం ఆలోచించగలమేమో మనం చూద్దాం. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మన సమాజం ఏం చేయగలదు, మన బిడ్డల కొరకు మనం ఏం చేద్దాం, వారిని ఒక సరైన త్రోవలో పెట్టడానికి మనం ఏం చేయాలనేది కొంచెం మనం ఆలోచిద్దాం. మరి ముఖ్యంగా ఒక సేయింగ్ ఉంది, ఏంటంటే mother is the first teacher, teacher is the second parent అన్నారు. Mother is the first teacher, తల్లే మొదటి గురువు ఏ బిడ్డకైనా. కాబట్టి ఈ గృహంలో, ఇంట్లో తల్లి ఆడపిల్ల గురించి కాకుండా అన్నిటి గురించి కూడా ఒక కుటుంబ విలువలు, ఒక సామాజిక విలువలు బోధించాలి. ఎందుకంటే మరి ఆ తల్లి బోధలు బిడ్డల మీద ఎంతో ప్రభావితం చేస్తాయి. తల్లి బోధలు బిడ్డల్ని ఎంతో ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఆ తల్లి బిడ్డలకు చక్కని బుద్ధులు నేర్పాలి. అలాగే తల్లిదండ్రులు ఇద్దరు కూడా చక్కని లాలింపు కాకుండా లాలింపుతో పాటుగా క్రమశిక్షణ కూడా నేర్పాలండి. కేవలం గారాబం చేయడమే కాదు, పిల్లలు ఏది అడిగితే అది కొనివ్వడం, ఫోన్లో వాళ్ళు అసలు ఏం చూస్తున్నారో పట్టించుకోకపోవడం, ఫోన్ వాళ్ళు ఎంతసేపు వాడినా మనం ఏం అనకపోవడం, అర్ధరాత్రి వరకు కూడా వాళ్ళు ఫోన్లతోనే ఉండడం, ఇది మినిమైజ్ చేయాలి, మనం తగ్గించాలి, చాలా వరకు తగ్గించాలి. ఎందుకంటే అంత ఫోన్ యూసేజ్ వాళ్ళకి ఏమీ అవసరం ఉండదు. కాబట్టి మరి మొదటగా తల్లిదండ్రులు కొంచెం పట్టించుకోవాలి, వాళ్ళు ఎంతసేపు ఫోన్లో గడుపుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వారి స్నేహితులు ఎవరు, ఇలాంటి విషయాలు, అసలు ఫోన్లో ఏం చూస్తున్నారు, ఇలాంటి విషయాలు కొంచెం తల్లిదండ్రులు ఇద్దరు కూడా పట్టించుకోవాలి. అదేవిధంగా మరి స్కూల్లో టీచర్స్ని కొట్టొద్దని కంప్లైంట్స్ ఇస్తున్నారు.
మరి అదే మరి ఒకప్పుడు అంటే గురువు భయం చెప్పేవాడు. ఒకప్పుడు మరి మన గురువు అంటే ఎంతో భయభక్తులు ఉండేవి విద్యార్థులకి. మరి ఇప్పుడు గురువు ఎక్కడైనా కొంచెం కొడితే కేసులు పెట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మరి ఇప్పుడు ఆ బాధ్యత కూడా తల్లిదండ్రులే చూసుకోవాలి. ఎందుకంటే మరి వాళ్ళని కూడా కొట్టొద్దు అంటున్నాం కాబట్టి మరి ఏదో ఒక విధంగా నయానా భయానా అంత ఇంత క్రమశిక్షణ మొట్టమొదటిగా తల్లిదండ్రులే నేర్పాలని నేను అంటాను. ఆ తర్వాతే గురువులది. గురువులు కూడా మరి చదువుతో పాటు పాఠాలతో పాటు నైతిక విలువలు కూడా మనం ఎక్కువగా నేర్పాలండి. నైతిక విలువలు, మారల్ వాల్యూస్ నేర్పకపోతే విద్యార్థులు చాలా పెడత్రోవని, ఈరోజు మనం వింటున్న విషయాలు చాలా ఆశ్చర్యాన్ని, ఆవేదనను, ఎంతో మనసు గాయాలకి గురి చేస్తూ ఉంది. ఒక చిన్న బిడ్డ, 5వ క్లాసు బిడ్డని మరి వాళ్ళు అత్యాచారం చేసి హత్య చేసిన ఆ ముచ్చుమర్రి సంఘటన మనల్ని ఎంతో కలిచివేస్తుంది. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే తరగతి గదిలో కేవలం పాఠాలు మాత్రమే కాకుండా నైతిక విలువలు కూడా మనం బోధించవలసి ఉన్నాము. అదేవిధంగా మరి విద్యార్థులకి అనవసరమైన విషయాల పట్ల ఆసక్తి పెరగకుండా ఉండాలంటే మనము సబ్జెక్ట్ మీదకి వాళ్ళ దృష్టి మళ్ళించాలి. రకరకాల చక్కని వాళ్ళకి ప్రక్రియలు కల్పిస్తూ ఒక బోధనాభ్యసన ప్రక్రియల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి దీని గురించి ఎక్కువగా ఆలోచించి వాళ్ళు చూడండి, "Idle man's mind is workshop of the devil" అన్నారు. కాబట్టి ఈ ఖాళీగా ఉన్న వాళ్ళ బుర్ర ఎప్పుడు కూడా ఈవిల్ థాట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళ విద్యార్థుల బుర్రను మనం ఖాళీగా ఉంచకుండా వాళ్ళని చక్కగా మంచి విషయాల పట్ల వాళ్ళ ఆలోచనల్ని మన్నించాలి. చూడండి, ఇప్పుడు కలాం ఉన్నారంటే చిన్నప్పుడు 5వ క్లాసు టీచర్ చెప్పినటువంటి ఆ పక్షి పాఠం ఎంతో ప్రభావితం చేసింది ఆయన్ని. దాని గురించి అలా ఆయన ఆలోచనలన్నీ కూడా. కాబట్టి మరి ఆయన అన్నారు, "Dream is not that which you see while sleeping, it is something that does not let you sleep." అలాంటి కలలు మన బిడ్డలు, అంటే మన విద్యార్థులు కనేటట్లు మనం వాళ్ళని తయారు చేయాలి. Dream is not that which you see while sleeping. నిద్రపోయేటప్పుడు మనం చూసేది కల కాదు. It is something that does not let you sleep. అంటే అది అసలు నిన్ను నిద్రపోకుండా చేయాలి. అలాంటి ఎయిమ్స్, అలాంటి గోల్స్ మనం విద్యార్థుల్లో పెట్టాలండి. కాబట్టి మరి నేటి సమాజం కూడా విద్యార్థుల్ని సరైన అవగాహనతో వాళ్ళని అర్థం చేసుకొని మరి వాళ్ళని సరైన మార్గంలోకి తేవాలని అదే బాధ్యత కూడా, సామాజిక బాధ్యత కూడా మన మీద, సమాజం మీద, తల్లిదండ్రుల మీద, గురువుల మీద, అందరి మీద ఉంది. కాబట్టి మరి చిన్నారులు, మన చిన్నారులు అక్కడ అబ్బాయిలకి శిక్ష పడినా అది కూడా అన్డిజైరబుల్. అది కూడా చాలా, అది మనసుకి గాయమే, అది కూడా చాలా వేదనకరమైంది. ఇంకా అసలు ఆ అమ్మాయి గురించి అయితే నిజంగా నిద్ర పట్టడం లేదు. ఆ చిన్న బిడ్డ, 10 సంవత్సరాల లోపు బిడ్డ, నిజంగా ఆ అమ్మాయిని ఎలా చంపగలిగారో నాకైతే అర్థం కావడం లేదు. అంత పైశాచికత్వం, అంత విపరీతమైన ధోరణులకు మరి మన యువత, మన బిడ్డలు, మన బాలలు వెళ్ళడానికి వీల్లేదండి. అందుకనే ఏదైనా కొంచెం నాలుగు మంచి విషయాలు చెప్దామనే నిజంగా నేనైతే ఛానల్ క్రియేట్ చేశాను. దేనికోసమో కాదు, కానీ కొంచెం మంచి విషయాలు, నాలుగు మంచి విషయాలు చెప్దామనే. కాబట్టి ఇలాంటి మంచి విషయాలు మనం చర్చించుకుందాం. అలాగే కింద కామెంట్స్ పెట్టండి, ఏ విధంగా మనం ఇలాంటి వాటిని అవాయిడ్ చేయగలం. మరి ముఖ్యంగా అండి, పుస్తకాలండి, పుస్తకాలని, బుక్స్ రీడింగ్ వైపు మనం బిడ్డలు మనసు మళ్లించాలి. మన విద్యార్థులకి మంచి పుస్తకాలు చదవడం నేర్పించాలి. రీడింగ్ అనేది ఒక హ్యాబిట్గా, మంచి హాబీ. రీడింగ్ అనేది ఒక మంచి హాబీగా బిడ్డలకి నేర్పాలి. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలకి ఎప్పుడు బట్టలు కొనివ్వడం, బూట్లు కొనివ్వడం, లేకపోతే తిండి వస్తువులు కొనివ్వడం ఇదే కాదండి, చక్కని పుస్తకాలు కొనివ్వండి, చక్కని విలువలతో కూడిన పుస్తకాలు, మహనీయుల బయోగ్రఫీస్, మరి అదేవిధంగా ఒక విజ్ఞాన శాస్త్రం తాలూకా ఇలాంటి విషయాలతో కూడినటువంటి చిన్న చిన్న పుస్తకాలు, మరి అలాగే స్టోరీ బుక్స్, ఇలాంటివి ఎన్నో ఉంటున్నాయి. అక్బర్ అండ్ బీర్బల్, పరమానంద శిష్యుల కథ, తెనాలి రామలింగయ్య కథలు, మరి పంచతంత్ర కథలు, ఎన్నో కథల పుస్తకాలు ఎన్నండి మీరు కొనిచ్చారు పిల్లలకి? ఏమీ లేదు. చాలామంది అసలు పుస్తకం అనేది ఇంటికి కొనివ్వట్లేదు. పుస్తకాలు చదివే అలవాటు పిల్లలకి చేయడం లేదు. అలాంటప్పుడు పిల్లలు ఆ ఫోన్లు పట్టుకునే ఉంటున్నారు. ఇంకా అలా అలాగా ఆ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇంకా క్రమక్రమంగా అవన్నీ కూడా బ్యాడ్ హ్యాబిట్స్కి అవి లోనైపోతున్నారు. అదే కాకుండా మరి మంచి ఫ్రెండ్స్ని వాళ్ళు చూస్ చేసుకోవడానికి మనం కూడా సహకరించాలండి. ఈ విధంగా మరి మన బిడ్డల భవితవ్యం మనమే తీర్చిదిద్దాలి. అందుకొరకు మరి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఇలాంటి అనేక మంచి విషయాల కోసం మర్నాథ టీచర్ అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చివరి వరకు చూసి చక్కగా మీరు కామెంట్ చేసి మీ అభిప్రాయాలు కూడా తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు ముగిస్తున్నాను. Thank you.